వాళ్ళ ఇచ్చిరాన్ని కాదనకుండా ఏంటంటే రెండు రాష్ట్రాలకు కలుసు రెండు రాష్ట్రాలు కూడా రాష్ట్రాలకు మీరు బాధపడ్డారు అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ బీఆర్ఎస్ కూడా కాకుండా అన్ని విషయాల్లో మీ రంగన్వాడి కానీ లేకపోతే ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం మీ డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆడబిడ్డలంతా రోడ్ ఎక్కారు కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనిక ఆమోద వరదలు కట్టుకుని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు నిన్న మొన్న మీరు చూస్తున్న నీ ఆవేదన ఒక రైతు చనిపోయారు ఒక అంగన్వాడీ ఒక చనిపోయారు ఇప్పుడు కూడా ఉంటే ఒక దగ్గర సొన్నసిల్ పడిపోయాయి హాస్పిటల్ అయ్యారు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి చాలా బాధ ఆవేదన దీన్ని ప్రభుత్వం తీరుని గట్టిగా ఖండిస్తున్నా మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా నీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టో వెళ్తాం పెట్టి మీకు న్యాయం చేస్తారని చెప్పి మీ అందరికీ ఆమె

చాలా సార్లు కానీ దృష్టికి తీసుకెళ్ళినా ఎలాంటి న్యాయం జరగలేదు దయచేసి మీరైనా పరిశీలించి పరిష్కరిస్తామని ఆశిస్తూ మీకు ఎన్నికలు విషయాలు సార్ చాలా ఉన్నాయి చాలా చాలా సార్ అసలు కలెక్టర్ గారి దృష్టినాడి గారి దృష్టి తీసుకెళ్ళినా డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా మా సమస్యలు పరిష్కరించట్లేదు అమలు పట్టించుకోవట్లేదు ఇప్పుడున్న అధికారి అసలు

రిమూవ్ చేసినా అది తాత్కాలికం నేను ఏం భయపడక్కర్లేదు మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ ఇలాంటి ఆఫీసర్లు ఒకరితో గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వం ఏం చెప్పారు చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు ఈ బెదిరించి భయప్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణచివేయాలనుకుంటున్నారు మేము చేసే న్యాయం ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము చేస్తే కాదు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి ఈరోజు మీరున్నారు మీ సమస్యలు ఉన్నాయి మీరు గొంతు కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది బాధ్యత మంచిపై బెదిరిస్తానంటే కులరదు అందుకే చెప్తున్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంకుంది ఎప్పుడు కూడా నేను ఎవరిని బెదిరించాను అది మంచిది కూడా కాదు కొంతవరకే బెదిరిస్త జరుగుతుంది తిరుగుబాటు చేసి వీటి పారిపోతారు మీరు అందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క ఏం లెక్కలేదు ఆరు కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం చెప్తే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడడం మంచిది కాదు ఒకవేళ అలాంటి దరితో నేను తప్పకుండా మీకు ఒకటే గుర్తుపెట్టుకోవచ్చు అది నా నియోజకవర్గం ఇది మిమ్మల్ని ఎవరిని తీసేసినా మళ్ళీ రియల్ ఎస్టేట్ చేసే బాయో కానీ ఏం బయట మళ్ళా అవన్నీ కూడా డిసిప్లిన్ యాక్షన్స్ అన్ని కూడా చేస్తా దాని గురించి బాధలే ఎందుకంటే మీరు అన్యాయం చేసే సహకరించాలి అది వేరే విషయం కానీ మీరు చేసేది న్యాయం అనేది నా ప్రగాఢ విశ్వాసం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి మీరు ఏం ఆదాయం రక్కలేదు మీరు గట్టిగా ఉండండి నేను చూసుకుంటాను నేను ధైర్యంగా ఉండు ఏం కాదు వచ్చాను ధైర్యంగా ఉండి ఏం కాదు చూసుకుంటాను నేను అన్ని న్యాయంగా మీకు ఏమి చేయాలో మీతో మాట్లాడి నేను అన్ని పరిష్కారం చేస్తాను నేను ఆదేశమ్మా Desde a primeira, a mania.